ఒక టీఎంసీ కెపాసిటీకి 13 టీఎంసీ అంటే 13 స్థాయిలో 13 రెట్లు మన సాగర్ కెనాల్ నుంచి వచ్చే నీళ్ల కంటే 13 రెట్లు ఒకటే రోజు నీళ్లు తీసుకుపోయేటువంటి వ్యవస్థని ఆంధ్రప్రదేశ్ ఆ పైన ఏర్పాటు చేసుకుంది. దీన్ని అలాగే కొనసాగనివ్వనిస్తే కేవలం 25 రోజుల్లో, మ్యాక్సిమం 30 రోజులు, కేవలం 25 నుంచి 30 రోజుల్లో శ్రీశైలంలో ఉన్న నీళ్లు మొత్తాన్ని ఖాళీ చేసేంత స్థాయిలో వాళ్ళు అక్కడ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఒకవేళ అదే జరిగితే, నేను చెప్తా ఉన్నాను లెక్కలు తెలిసినటువంటి వ్యక్తిగా, ఒకవేళ అదే పూర్తిగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ కొనసాగించడానికి అలాగే కొనసాగితే, మనం ఇలాగే ఉంటే శ్రీశైలం నిండదు. శ్రీశైలం నిండకపోతే శ్రీశైలంలో మొదలుపెట్టినటువంటి ఏఎంఆర్ ప్రాజెక్టుకి నీళ్లు రావు, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్లుండవు, అట్లాగే హైదరాబాద్ తీసుకొచ్చేటువంటి మంచినీటి పథకానికి నీళ్లుండవు, పాలమూరు రంగారెడ్డి కోసం మొదలుపెట్టినటువంటి ఆ ప్రాజెక్టుకి కూడా నీళ్లుండవు. అంటే ఏ ప్రాజెక్టుకి నీళ్లు లేకుండా శ్రీశైలం దగ్గర ఆగిపోతే వాటికే దిక్కుండదు. ఇక సాగర్ దగ్గరకు వచ్చేటువంటి పరిస్థితుల్లో నీళ్లు పొందే మనకి పూర్తిగా నీళ్లు రావు. తిరిగి మళ్ళీ జొన్నసేలు బుడం దోసకాయలు ఏరుకునే పరిస్థితికి ఈ ప్రాంతం రావాల్సినటువంటి దుస్థితి ఏర్పడుతుంది. దీన్ని జాగ్రత్తగా ఈ ప్రాంత ప్రజలంతా గమనించాలి. దీన్నే ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళి చాలా స్పష్టంగా చెప్పి, ఆ 10 సంవత్సరాలు అడ్డగోలుగా ఆనాటి ప్రభుత్వాలు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మాకు అన్యాయం చేస్తూ ఆంధ్రాకు మేలు జరిగేటట్టుగా ఈ కార్యకలాపాలు చేసింది, దీన్ని ఆపాల్సిందే అని చెప్పి గట్టిగా వాదించి రాబట్టి కొంతలో కొంత ఆగి ఉంది అక్కడ. ఇది కృష్ణానది పరిస్థితి. లేకపోతే గోదావరికి వస్తే, గోదావరి కూడా మన జిల్లాకు అనుబంధం ఉంది, గోదావరి నీళ్లు కూడా మనకు రావాలి. గోదావరి పరిస్థితి ఏంటంటే, గోదావరి పైన కట్టినటువంటి మొట్టమొదటి ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, ఆ తర్వాత శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉంది, ఆ తర్వాత దేవాదుల ప్రాజెక్టు కట్టారు, ఆ తర్వాత తుపాకులగూడెం దగ్గర ఒక ప్రాజెక్టు, ఆ తర్వాత మళ్ళీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ అని చెప్పి ఖమ్మం జిల్లాకు నీళ్లు రావటం కోసం డిజైన్ చేసి చెల్లారు. సో ఆ నీళ్లు వడివడిగా తెచ్చుకోవడానికి అవకాశం కోసమే మనం ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఏర్పాటు చేసుకొని ఆనాడే రాజశేఖర రెడ్డి గారు, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టులే కాదు, ఇంకా ఆ పైన ఉన్నటువంటి తుమ్మిడి హట్టి దగ్గర నుంచి కూడా ప్రాణహిత చేవెళ్ల అని ఒక ప్రాజెక్టు పెట్టి అత్యంత ఎత్తైన ప్రదేశం 152 మీటర్ల ఎత్తైన ప్రదేశం నుంచి నీళ్లు తెచ్చుకొని గ్రావిటీతో శ్రీపాద ఎల్లంపల్లిలో వేసుకుంటే అక్కడ నుంచి కాకతీయ కెనాల్ ద్వారా పూర్తి స్థాయిలో నీళ్లు పారటానికి అవకాశం ఉంటుందని ఒక డిజైన్ చేసి దాదాపు 10 కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్ట్ కట్టి ఖర్చు పెట్టి వదిలేశారు. ఆ తర్వాత కింద దేవాదుల కోసం కాంతానపల్లి దగ్గర డిజైన్ చేశారు బ్యారేజ్ని. కింద వచ్చేవరకు మళ్ళీ రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ డిజైన్ చేసి సగం 50% ఖర్చు పెట్టిపోయారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయితే కేవలం 4-5 మాసాల్లో, 4-5 సంవత్సరాల్లోనే కేవలం 42,000 కోట్లతో గోదావరి నది పైన దాదాపు 25-26 లక్షల ఎకరాలకి నీళ్లు పారాయి. ఇవాళ ఏం చేశారు? 10 సంవత్సరాలు రాష్ట్ర విభజన జరగగానే మహానుభావుడు కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఆ పైన 152 మీటర్ల ఎత్తులో మొదలుపెట్టినటువంటి ప్రాణహిత చేవెళ్లని ఎత్తేసిండు. కింద తీసుకొచ్చి శ్రీపాద ఎల్లంపల్లి కింద 100 మీటర్ల లెవెల్లో కాళేశ్వరాన్ని కట్టిండు. ఆ కింద మొదలుపెట్టిన ఇందిరాసాగర్, రాజీవ్ సాగర్ని గాలికెత్తేసి సీతారామ సాగర్ అని దాన్ని బట్టి 8,000 కోట్లు ఖర్చు పెట్టి ఇంతవరకు ఒక చుక్క నీళ్ళు ఇవ్వలేదు. అంటే అంతిమంగా ఆయన మొత్తం కాళేశ్వరం అనేటువంటి ప్రాజెక్ట్ ఒకటి కట్టి తప్ప ఏమి కట్టలేదు. పోనీ ఆ కాళేశ్వరం ద్వారా ఆయన ఒక ఎకరాన్ని నీళ్లు ఇచ్చారంటే ఎకరాన్ని నీళ్లు ఇవ్వకపోగా ఉన్న కాళేశ్వరం కూడా కుంగిపోయి దేనికి పనికి రాకుండా పోయింది. అంటే మనం గోదావరి మీద కూడా మనం పెద్ద ఎత్తున ప్రాజెక్టులు కట్టుకొని నీళ్ళన్నీ తెలంగాణ రాష్ట్రానికి వాడుకోవాలనే ఆలోచనతోనే ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకుంటే ఆ తెచ్చుకున్న రాష్ట్రంలో ఈ 10 సంవత్సరాలు వీటిని పూర్తి చేసి ప్రాజెక్టుల ద్వారా నీళ్లు తెచ్చుకొని ఉండి ఉంటే ఇవాళ ఈయన చెప్పేటువంటి బనకచర్లకి అదనంగా సముద్రంలో పోతున్నాయి కదా ఈ నీళ్ళన్నీ వేస్ట్గా, ఆ నీళ్లు మేము కట్టుకుంటే మీకు వచ్చే నష్టం ఏంది? ఆ పోయే నీళ్లు సముద్రంలోనే కదా పోయేది, సముద్రంలో పోయే బదులు మేము కట్టుకున్నాం మీకెందుకు అడ్డం అని ఇవాళ చాలా తెలివిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ సముద్రంలోకి నీళ్లు పోతున్నాయి వృధాగా అంటే ఎవరు కారణం? ఈ 10 సంవత్సరాలు పాలన చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా ఈ ప్రాజెక్టులన్నీ కట్టి ఉంటే ఆ నీళ్లు అసలు ఆడదా పోయేవి కాదు.
దానికి ప్రధాన కారణం ఇవాళ కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం. వాళ్ళ వల్ల ఇవాళ ఆ ప్రాజెక్టు పూర్తి కాకుండా నీళ్లు కింది పోతుంది. రైట్, పోనీ ఇప్పటికైనా మీరు ఆ నీళ్లు కింది పోతున్నాయి, ఆ నీళ్లను జాగ్రత్తగా మనం ఈ ప్రాజెక్టులను కంప్లీట్ చేసుకుందామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయన బనకచర్ల కడతా ఉన్నాడు, మీరు ఆయన ప్రోత్సహిస్తున్నారని చెప్తా ఉన్నారు. ప్రోత్సహించింది ఎవరు? మీరు కదా. మీరు ప్రాజెక్టులు కట్టకపోబట్టి వాళ్ళ నీళ్ళు కింది పోతా ఉంటే వాళ్ళు బనకచర్ల సముద్రంలో పోతాను నేను కట్టుకుంటానని అంటున్నాడు. నేను ఇంకో విషయం కూడా వాళ్ళు చెప్తారు, ప్రజలేమో తెలంగాణ వాళ్ళు చాలా అమాయకులు, పాలకులకి ఏం తెలియదని ఆ లోకేష్ అను ఆ తెలుగుదేశం ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు బనకచర్ల కట్టుకుంటాం కట్టుకుంటాం అని అంటున్నాడు. ఆయన అనంగంలోనే ఎవడన్నా కేటీఆర్ గారు ఏమంటే ఏంటి మన రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయి ఆయనతో ఏదో మెలాఖాత్ అయింది కట్టుకోవడానికి అవకాశం ఇచ్చిండని చెప్పి రాజకీయపరమైనటువంటి తప్పుడు మాటలు మాట్లాడే కార్యక్రమం చేపడుతుంది. ఎవరు ఇవాళ కనుక రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీ పోయి ఆ బనకచర్ల ఆపకపోయి ఉంటే వాళ్ళు, మీరు, వాళ్ళు, బీజేపీ అందరు కలిసి కుమ్ముక్కై కుట్ర చేసి మొత్తం తెలంగాణకు సంబంధించిన నీటిని ఖతం చేయాలనేటువంటి ఆలోచనతో బనకచర్ల మొదలుపెట్టారు. ఇవాళ అదృష్టం కొద్దీ వీళ్ళు మేల్కొని ప్రజల కోసం ఢిల్లీ దాకా పోయి దాన్ని ఆపి వచ్చారు కాబట్టి సరిపోయింది. లేకపోతే గోదావరిలో కూడా కృష్ణానదిలో జరిగే నష్టమే గోదావరిలో కూడా జరగబోయేటువంటి ప్రమాదం అంచులో ఉన్నాం. సముద్రంలో పోతా ఉన్నా మేము కట్టుకోవచ్చు కదంటే, సముద్రంలో పోతున్నాయని ఇవాళ నువ్వు కట్టుకుంటే ఇంటర్నేషనల్ వాటర్ డిస్ప్యూట్స్ ప్రకారం జనరల్గా ఏంటంటే ఏ నది పైన ఎవరైనా ప్రాజెక్టులు కట్టుకొని ఉంటే, ఖర్చు పెట్టుంటే, పెట్టుబడి పెట్టుంటే, దాని ద్వారా ప్రాజెక్ట్ పూర్తయి ఉంటే, దాని ద్వారా ఆయకట్టు పారుతూ ఉంటే, రేపొద్దున ఆ నదిలో నీటి పంపిణీ జరిగేటప్పుడు ఆల్రెడీ పూర్తయినటువంటి ప్రాజెక్టు సంబంధించి లెక్కలేసి దాని కింద ఆయకట్టు ఎంత పారుతుందో ముందు వాటికి నీటి కేటాయింపులు ఇచ్చిన తర్వాత మిగతా ప్రాజెక్టులకు ఇస్తారు. తెలంగాణలోనేమో మీ పుణ్యమా అంటూ ప్రాజెక్టులు పూర్తి కాలేదు, వాళ్ళేమో వాళ్ళ బనకచర్లు కడతా అంటే రేపొద్దున గోదావరి నీటి పంపకం జరిగినప్పుడు బనకచర్లు ఆల్రెడీ కట్టారు కాబట్టి దాని కింద ఆయకట్టు ఉంది కాబట్టి ముందు వాటి కేటాయింపులు చేసిన తర్వాత తెలంగాణలో మీరు కట్టేటువంటి ప్రాజెక్టుకు నీటి కేటాయింపులు ఇస్తామని ఆ పెద్ద మనుషులు చెప్తారు. సో జరగబోయే ప్రమాదం అది. దాన్ని ముందుగానే ఊహించి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి అటు జలవనరుల శాఖ మంత్రికి కేఆర్ఎం అంటే కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్కి, అటు గోదావరి రివర్ బోర్డు మేనేజ్మెంట్కి కూడా స్పష్టంగా తెలంగాణ వాదం, తెలంగాణ అవసరాల గురించి చెప్పి గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వాల్లో మేము తెలంగాణ నష్టపోయాం. ఆ నష్టపోవటం వల్లే మేము ప్రాజెక్టులు పూర్తి చేపట్టడం వల్ల ఆ నీళ్లు వాళ్ళు అడ్డగోలుగా వాడుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అది నమ్మి మీరు ఏమన్నా ప్రణాళికలు తయారు చేసిపోతే ఇంకా మేము నష్టపోతాం, దయచేసి అటువంటి చేయటానికి వీలు లేదని చెప్పి గట్టిగా రాతపూర్వకంగా అన్ని చోట్ల గట్టిగా వాదించి రాబట్టే ఈరోజు ఈరోజు రాష్ట్రం అటు గోదావరి నీళ్లు కానీ కృష్ణా నిధులు నీళ్లు కానీ మనం కాపాడుకోగలిగాం. ఈ వాస్తవ విషయాలు బయటికి రాకుండా చాలా తెలివిగా కేటీఆర్ గారు బనకచర్ల కడతా ఉన్నారు, దానికి కాంగ్రెసే కారణం. ఎట్లా కాంగ్రెస్ కారణం? నువ్వు అర్ధరాత్రి పోయి లోకేష్ని కలిసి వచ్చినని సీఎం గారు చెప్తా ఉన్నాడు. నువ్వు బనకచర్ల కడతా అని చెప్పు, మేము ఆపం అని చెప్తాం. అటు ఇటు ఇద్దరు ఉద్రిక్తులు అయితే అటు నువ్వు ఉంటావు, ఇటు నేను ఉంటా, మధ్యలో కాంగ్రెస్ ఖతం అయిపోతుంది, ఏం కాదు ఇది రెచ్చగొట్టి కాపాడుకుందాం అని అంటాడు. ఎందుకు కలిసినావు నువ్వు లోకేష్ గారిని? ఎందుకు కలిసినావు? దీనికోసమే కదా. ఈ లెక్క చెప్పమంటే ఇంతవరకు సమాధానం చెప్పడు. మళ్ళీ కాళేశ్వరం.